హాయిగా కూర్చుందాం, కళ్ళు మూసుకుందాం.
ఈరోజు మనం PMC Telugu 1 మిలియన్ సబ్స్క్రైబర్స్కి చేరుకున్నాం నిన్న మొన్న. అండ్ అట్లనే PMC health కూడా 1 మిలియన్ దాటింది. అట్లనే డివిఎం గ్లోబల్ కూడా ఫాస్ట్గా గ్రో అవుతుంది, 2 లక్షల సబ్స్క్రైబర్లకు దగ్గర దగ్గరగా వస్తుంది. PMC digital అయితే ఏంటి, అన్ని ఛానళ్ళు చాలా అద్భుతంగా ముందుకు దూసుకెళ్తున్నాయి. ఒక స్పిరిచువల్ సబ్జెక్ట్ చెప్పే ఛానల్స్ అయ్యండి 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అంటే అది మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. ఏ ఎంటర్టైన్మెంటో, ఏ సినిమాలో, ఏ గాసిప్సో, ఏ న్యూసో అయితే 1 మిలియన్ అన్నది పెద్ద గొప్ప విషయం కాదు. కానీ సత్యాన్ని చెప్పే ఛానల్ ఒక 1 మిలియన్ సబ్స్క్రైబర్ని చేరుకుంది, మంచి లైఫ్ స్టైల్ని బోధించే ఛానల్ 1 మిలియన్ని చేరుకుంది అన్నది చాలా గొప్ప విషయం. ఈ 1 మిలియన్ని చేరుకోవడానికి మనందరి కృషి ఉంది. కాబట్టి మనందరికీ మనం అందరం ఒకసారి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. ఏ ఒక్కరి తెలివితేటలు కాదు, ఒక ఎడిటర్ కష్టపడితే, ఓ కెమెరామ్యాన్ కష్టపడితే, ఓ గ్రాఫిక్ డిజైనర్ కష్టపడితే, ఒక థంబ్నెయిల్ ఒకటి పెడితే, ఒకరు అప్లోడ్ చేస్తే, ఇంకోరు ఎస్ఈఓ చేస్తే, ఒకరు డ్రైవింగ్ చేస్తే, ఒకరు ఆఫీస్ని అద్భుతంగా చూసుకుంటే, ఒకరు కంప్యూటర్లు చూసుకుంటే, అది అంతా సమిష్టి కృషి. ఈ సమిష్టి ఇదంతా మనం ఈరోజు దాదాపు ఒక 25 లక్షల సబ్స్క్రైబర్లు PMCకి ఉన్నారంటే అది మనందరి కృషి. మనందరం ఈరోజు సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. Thank you.
10 లక్షలు సబ్స్క్రైబర్సు PMC తెలుగుకి మరి PMC హెల్త్కి వచ్చినందుకు PMC Telugu చూసినటువంటి రామరాజు గారికి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. అలాగే PMC health చూసినటువంటి సంతోష్ గారికి, ఆయన టీంకి అందరికీ గట్టిగా క్లాప్స్ చేసుకుందాం.
మరి PMC డివిఎం గ్లోబల్ మరి స్టార్ట్ చేసి చాలా షార్ట్ టైంలో మరి దగ్గర దగ్గర 2 lakhs వరకు వస్తున్నారు. ఆనంద్ గారు ఫోకస్ చేశారు. సో ఆనంద్ గారికి మరి దాంట్లో వర్క్ చేసుకున్న టీం మెంబర్స్ అందరికీ కూడా గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. ఇందాక నవకాంత్ గారు చెప్పినట్టు ఇదంతా కూడా సమిష్టి కృషి, అంటే గ్రూప్ వర్క్. ఇది గ్రూప్లో అందరూ వర్క్ చేస్తేనే ఆ వర్క్ సవ్యంగా చాలా ఫాస్ట్గా ముందుకెళ్తుంది. మరి అట్లాగే అందరూ కూడా మంచి గ్రూప్ వర్క్ చేశారు. అందరికీ కంగ్రాచులేషన్. ఈ టీమ్స్లో ఉన్న అందరికీ కూడా congratulation. Thank you, thank you.
Content ఏదైనా కావచ్చు, అందరి కష్టం కన్నా వీళ్ళ కష్టం ఎంతో అద్భుతంగా ఉంది. ముఖ్యంగా పత్రి సార్ ఉన్నప్పుడు సార్తో తిరిగి ఆ కంటెంట్ తీసుకురావడం అన్నది ఆషామాషి పని కాదు. అది కత్తి మీద సాములాగా ఉంటుంది. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పనిచేశారు. ఈ సక్సెస్ ప్రతి ఒక్కళ్ళది. అండ్ మెయిన్గా మన కెమెరామ్యాన్ డిపార్ట్మెంట్ హెడ్గా PMC Telugu కేకు మనం భీమరాజు చేతుల మీదుగా కట్ చేసుకుందాం. కెమెరా డిపార్ట్మెంట్ తర్వాత ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి కంటెంట్ ఎడిటింగ్ డిపార్ట్మెంట్ నుంచి కాంప్రమైజ్ కాకుండా ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా, ఎక్కడ ఎంత హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నా, అది ఎంత కష్టంతో కూడుకొని ఉన్నా, నో అనే మాట లేకుండా ఎంతో అద్భుతమైనటువంటి అవుట్పుట్ ఇస్తున్నారు. ఆల్ ఎడిటర్స్, అందరు ఎడిటర్స్ రావాలి ఒకసారి గట్టిగా. Perfect, perfect, yes.
DVM global start అయ్యి ఆల్మోస్ట్ ఒక 6 నెలలు అయింది. చాలా తక్కువ టైంలో మనకి 2 lakhs subscribers వచ్చారు. 1 lakh అయ్యి కూడా 2 weeks అవుతుంది అంతే. సో మనకి సిల్వర్ బటన్ కూడా రావడం జరిగింది. హెల్త్ కూడా ఆల్మోస్ట్ 12 lakhs subscribers వచ్చారు. మనకి జనవరిలోనే 1 మిలియన్ అయిపోయింది, అంటే 5 months కిందే 1 మిలియన్ అయింది హెల్త్. మనకి తెలుగు కూడా 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో చాలా ఫాస్ట్గా వెళ్తున్నాం. అలాగే ఇన్స్టాగ్రామ్లో కానీ తెలుగు ఇన్స్టాగ్రామ్ 1,20,000 మంది ఉన్నారు. అండ్ ఫేస్బుక్కి 1,00,000 మంది ఉన్నారు. హెల్త్ కూడా 1,00,000 మంది ఉన్నారు. ఫేస్బుక్లో 80,000 మంది ఉన్నారు. సో ఒక యూట్యూబ్లోనే కాకుండా మిగతా అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా చాలా స్పీడ్గా వెళ్తున్నాం. సో ఇది చేయడానికి ఇందాక నవకాంత్ సార్ చెప్పినట్టు సమిష్టి కృషి, ఎడిటర్స్ దగ్గర నుంచి కెమెరామెన్ దగ్గర నుంచి అందరు చేస్తేనే మనకి రిజల్ట్ అనేది వచ్చింది. So thank you everyone, thank you.
ఫస్ట్ నుంచి ఈ డిజిటల్లో ఉండి చాలా అద్భుతంగా వర్క్ చేస్తూ వచ్చింది మహిత. ఫస్ట్ PMC Telugu, PMC Telugu నుంచి మళ్ళీ ఇప్పుడు PMC health, DVM global, అదే కాకుండా మిగతా అన్నీ కూడా ఫస్ట్ నుంచి తను ఉండి వర్క్ చేసుకుంటూ వస్తుంది. ఎంతో అద్భుతమైనటువంటి సర్వీస్ డిజిటల్ విభాగానికి ఎంతో కృషి చేస్తుంది మహిత. ఈ సందర్భంగా మహిత,
సో బాగుంది వర్క్, చాలా ఫాస్ట్గా అన్ని ఛానల్స్ గ్రో అవ్వడం చాలా బాగుంది. Thank you.
ఇప్పుడు చేసుకోవాల్సింది ఎప్పటి నుంచో చేసుకోవాలనుకుంటున్నాం, అది ఏదో కారణం చేత పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. Then మనం ఆ పోస్ట్పోన్మెంట్ లేకోకుండా కంప్లీట్ చేసుకున్నాం. ఏ అవుట్పుట్ వచ్చినా మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఆ ఫలితం గొప్పది కావచ్చు లేకపోతే తక్కువది కావచ్చు, ఫలితం ఏదైనా అందరి మీద ఆధారపడి ఉంటుంది. ఒకరు ఏం చేయలేరు ఏది కూడా. మనందరం ఇంతమంది కలిస్తేనే ఈ వర్క్ అనేది ఇంత బెస్ట్ అవుట్పుట్ వచ్చింది. అకౌంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేనేమి, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ అయితేనేమి, అడ్మినిస్ట్రేషన్ అయితేనేమి, అన్నీ, not only production, అన్ని విభాగాలు కలిస్తేనే ఒక అవుట్పుట్, బెస్ట్ అవుట్పుట్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడు మనం అసలు సిసలు గేమ్ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. మనకు యూట్యూబ్ నుంచి, మన ఫేస్బుక్ నుంచి మనకు రెవెన్యూ అనేది మనకు ఒక మంచి అమౌంట్ అనేది, గుడ్ అమౌంట్ మనం రిసీవ్ చేసుకుంటున్నాం మనం ప్రస్తుతం. సో నెమ్మది నెమ్మదిగా కంటెంట్ తీసుకెళ్ళాలి, కంటెంట్ తీసుకెళ్ళాలి, కంటెంట్ తీసుకెళ్ళాలి అని జర్నీ చేసాం. అది ఎంత ఇంపార్టెంటో కంటెంట్తో పాటు కంపెనీ ఎదగడానికి కావాల్సినటువంటి ఆర్థిక వ్యవస్థను కూడా మనం బలోపేతం చేస్తున్నాం. ఇప్పుడు అన్ని రకాలుగాను కంటెంట్ వైజ్గా చేస్తున్నాము, మార్కెటింగ్ వైజ్గా చేస్తున్నాము, ట్రస్ట్ వైజ్గా చేస్తున్నాము, అన్ని రకాలుగా వర్క్ జరుగుతోంది. అందరి యొక్క భాగస్వామ్యం, అందరి యొక్క సపోర్టు, అందరి యొక్క వర్క్ ఈరోజు మనం ఈ సెలబ్రేషన్ మనం చేసుకున్నాం. సెలబ్రేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి ఎప్పుడు. ఒక కొత్త ఎనర్జీ, ఒక కొత్త జాయ్ని మనం ఎక్స్పీరియన్స్ చేయడానికి అది ఎప్పుడు అవసరం మనకు. సో నెక్స్ట్ మనం ఇటువంటి సెలబ్రేషన్స్ను మనం కంటిన్యూ చేయాలి మనం. అండ్ ఎవరి వైపు నుంచి, ఏ డిపార్ట్మెంట్ వైపు నుంచి ఆ డిపార్ట్మెంటు ఎంతో అద్భుతంగా సర్వీస్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం అందరికీ. Thank you, thank you very much.